Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. మొక్కే వంగనిది మానే వంగుతుందా అనేది సామెత అని అందరికీ తెలుసు. అలాగే ఇది నిజం కూడా. ఎందుకంటే మంచైనా చెడైనా మనుషుల్లో మొక్కగానే మొదలవుతుంది. మంచైతే దాన్ని మరింత పెరిగేలా చూడాలి. అదే చెడైతే మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలి. ఒక్క చిన్న తప్పు జరిగినా దాన్ని ఉపేక్షించి వదిలేయకూడదు అని బుద్ధుడు చెప్పిన ఐదుగురి కథ ఇది. ఇప్పుడు ఆ కథను గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరూ పొలం పనులు చేసేవారు. ఎవరి మంచినీటి కుండ వారే తీసుకుపోయేవారు. ఆ కుండలను ఒక చెట్టు కింద ఉంచి పొలం పనులు చేసేవారు. దాహం వేసినప్పుడు వచ్చి ఎవరి కుండలో నీరు వారే తాగేవారు. కానీ ఒకసారి ఒకడు మంచినీటి కోసం వచ్చి వేరే వారి కుండలో నీరు తాగాడు. తిరిగి వెళ్ళి పనిలో పడ్డాడు. ఆ రోజు సాయంత్రం అతను నదిలో స్నానం చేస్తున్నప్పుడు అతనికి ఈ విషయం గుర్తుకు వచ్చింది. నాలో దొంగతనం అనే దోషగుణం ప్రవేశించింది. దీన్ని ఇప్పుడే తుంచేసుకోవాలి. ఇలాగే వదిలేస్తే పెరిగి పెద్దదైపోతుంది, నన్ను దొంగను చేస్తుంది అనుకున్నాడు. చెడ్డ లక్షణాన్ని చూసి భయపడ్డాడు. ఆ భయమే అతన్ని తీర్చిదిద్దింది. రెండవ కథ. ఒక గ్రామంలో ఒక వ్యాపారి ఉన్నాడు. న్యాయమైన ధరలకు సరుకులు ఇస్తాడని, కల్తీ వస్తువులు అమ్మడని, తూకంలో మోసం చేయడని మంచి పేరు ఉంది. ఒకరోజు భార్యాభర్తలిద్దరూ అతని దుకాణానికి వస్తారు. ఆమె చాలా అందంగా ఉంది. చక్కగా అలంకరించుకుంది. ఆమెను చూడగానే ఆ వ్యాపారి మోహంలో పడ్డాడు. ఆ రోజు రాత్రి భోజనం చేసి నిద్రకు సిద్ధమవుతూ ఉండగా తనకు కలిగిన ఆ కామ వికారం గుర్తుకు వచ్చింది. ఇది నిప్పురవ్వ. ఈ చిన్న రవ్వ చాలు ఊరు వాడ తగలబెట్టడానికి. ఇది నన్ను నిలువునా దహించేస్తుంది, కీర్తిని హరిస్తుంది, కుటుంబానికి దూరం చేస్తుంది అనుకున్నాడు. భయపడ్డాడు. ఇక ఇలాంటి ఆలోచనలకు స్వస్తి చెప్పాలి అని తనను తాను సరిదిద్దుకున్నాడు. అలా మనశ్శాంతిని పొందాడు. మూడవ కథ. ఒక వ్యక్తి అతని కొడుకు కొండదారిలో వెళ్తున్నారు. అక్కడ దొంగలు ఉంటారు. బాటసారుల్ని పట్టుకుంటారు. దొరికిన వారు గురు శిష్యులైతే గురువును తమ దగ్గర ఉంచుకొని శిష్యుణ్ణి విడిచిపెడతారు. వెళ్ళి డబ్బులు తెమ్మంటారు. అన్నా తమ్ముళ్ళైతే అన్నను, తండ్రి కొడుకులైతే తండ్రిని వదిలిపెడతారు. ఎందుకంటే వారైతే మిగిలిన వారి కోసం తప్పక తిరిగి వస్తారని, అడిగిన డబ్బులు తెస్తారని దొంగల నమ్మకం. ఈ విషయం తెలిసిన తండ్రి తన కొడుకుతో, ఒకవేళ దొంగలు పట్టుకుంటే నేను నీ తండ్రినని చెప్పకు, నీవు నా బిడ్డవని నేను చెప్పను అంటాడు.
కొంతసేపటికి వారిద్దరిని దొంగలు పట్టుకుంటారు. ఇద్దరూ అబద్ధం చెప్తారు. దొంగలు వారిని వదిలిపెడతారు. కానీ అబద్ధం చెప్పాననే బాధ మాత్రం ఆ కొడుకును వదిలిపెట్టలేదు. ఈ అలవాటు ఇలా ముదిరితే చివరకు మోసకారినైపోతాను అని, అది దుఃఖకారకం అవుతుంది అని భయపడ్డాడు. ఇక ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు అని నిర్ణయించుకున్నాడు. అలాగే జీవితాంతం జీవించాడు. నాలుగవ కథ. ఒక ఊరిలో జాతర జరుగుతుంది. గ్రామస్తులు వందలాది మేకలను, కోళ్లను, ఇతర జంతువులను బలికి సిద్ధం చేస్తారు. అయితే బలిక్రియకు సంఘం పెద్దలు అనుమతి కావాలి. గ్రామస్తులు వెళ్ళి అడిగారు. సంఘం పెద్ద సరే అన్నాడు. బలిక్రియ పూర్తి అయింది. ఆ ప్రాంతం రక్తంతో తడిసి ఎర్రబడింది. వేలాది జంతువుల తలలు పోగుపడ్డాయి. మాంసం గుట్టలు గుట్టలుగా చేరింది. ఈ దృశ్యాన్ని చూడగానే సంఘం పెద్ద మనసు చివుక్కుమంది. హృదయం ద్రవించింది. నా ఒక్క మాట వల్లే ఈ జీవహింస జరిగింది. ఇక ఇలాంటి కర్మకాండలను అనుమతించకూడదు అనుకున్నాడు. హింసా ప్రవృత్తిని తుంచేసుకోవాలనుకున్నాడు. ఆనాటి నుంచి ఆ సంఘంలో జంతు హింసను ఆపించాడు. ఇప్పుడు ఆఖరిది ఐదవ కథ. ఆ రోజుల్లో మద్యపాన ఉత్సవాలు జరిగేవి. రకరకాల మద్యాన్ని తయారు చేసుకున్న గ్రామ ప్రజలు గ్రామాధికారి దగ్గరకు వచ్చి ప్రజలు అనుమతిని అడిగారు. అప్పుడు గ్రామాధికారి అనుమతించారు. ప్రజలు తాగారు, ఊగారు, తిట్టుకున్నారు, తలలు పగిలాయి, కాళ్ళు చేతులు విరిగాయి. ఉత్సవం చివరకు విషాదంగా మారింది. దీనంతటికీ తప్పు నాదే అని ప్రాయశ్చిత్తపడ్డాడు గ్రామాధికారి. మనిషిని మత్తులో ముంచి పశువుల్లా మార్చే మద్యపానానికి అనుమతి ఇవ్వడం వల్లే ఈ ఘోరం జరిగింది అనుకున్నాడు. ఇంకెప్పుడూ అలాంటి వాటికి అనుమతి ఇవ్వనే లేదు. ఇలా ఐదుగురు తన అనుభవం ద్వారా పంచశీలను గ్రహించారు. తనను తాము దిద్దుకున్నారు. తాము చేసిన తప్పులను తెలుసుకొని ఆదిలోనే సరిచేసుకున్నారు. ఎలా అంటే, మొదటి కథను పరిశీలిస్తే అతను దొంగ గుణాన్ని వదిలేయడానికి ప్రయత్నించాడు. రెండవ కథలో మోహం దహించేస్తుంది అని తెలుసుకొని ఆ గుణాన్ని వదిలే ప్రయత్నం చేశాడు. మూడవ కథలో అసత్యం దుఃఖకారకం అని తెలుసుకొని ఆ గుణాన్ని కూడా ఆదిలోనే వదిలే ప్రయత్నం చేశాడు. నాలుగవ కథలో జీవహింస కూడదు అనే సత్యాన్ని తెలుసుకొని దానిని అమలు చేసే ప్రయత్నం చేశాడు. ఇక ఐదవ కథలో మత్తుతో అనర్థం జరుగుతుంది అనే విషయాన్ని గ్రహించి ఇలా తమను తాము సరిదిద్దుకుంటూ శీల గుణాలను పెంపొందించుకోవాలి అని ఈ కథల ద్వారా బుద్ధుడు చిన్న తప్పు జరిగినప్పుడే తెలుసుకొని ఆ తప్పును మళ్ళీ చేయకుండా ఆదిలోనే ఎలా సరిచేసుకోవాలి, అనే విషయాలను ఈ పంచశీల కథల ద్వారా బుద్ధుడు మనకి బోధించారు అని చెప్తాడు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.